జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే మాసం mithuna rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. మారుతున్న గోచార పరిస్థితులు, అలాగే ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాలు, వీటన్నిటిని చూస్తే బుధుడికి సంబంధించినటువంటి ఫలితం mithuna rasi వారి మీద ఈ మాసం తీవ్రంగా ప్రభావం చూపేటువంటి అవకాశం. దైనందిన జీవితంలో అంతా బాగుంటున్నటువంటి పరిస్థితుల్లో వ్యక్తిగతమైనటువంటి జీవితంలో భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి వ్యక్తుల మధ్య అవ్వచ్చు, ఏవో తెలియని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఏర్పడేటువంటి అవకాశం. సామరస్యంగా ఉన్నటువంటి కుటుంబంలో, కలసిమెలసి ఉంటున్నటువంటి కుటుంబంలో ప్రేమ అనురాగం తప్ప ఏమీ లేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మీ కుటుంబంలో ఏవో తెలియని మానసికమైన సంఘర్షణలు భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, కుటుంబ సభ్యుల వల్ల అవ్వచ్చు, ఏదో తెలియనటువంటి అశాంతికి మీరు లోనయ్యేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క దైనందిన జీవితంలోకి వేరొక స్త్రీ లేదా పురుషుడి యొక్క ఆగమనం ద్వారా మీ కుటుంబ వ్యవస్థలో లేనిపోనటువంటి అపోహలు, అపార్థాలు, అపనిందలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికపరమైనటువంటి అంశాలు చాలా బాగుంటాయి. మీరు ప్రయత్నం చేసినటువంటి తడువుగానే ఒకటి కంటే ఎక్కువ మార్గాల్లో ధనం నడుచుకుంటూ మీ దగ్గరకు వస్తుంది. అంటే ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఏ పని పట్టుకున్నా, ఏ ప్రయత్నం చేసినా వెను వెంటనే సఫలీకృతం అవటం, ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితులు ఉండటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీ మనసు మాత్రం కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి ఈ ఇబ్బందుల కారణంగా కొంత చికాకుగా ఉండేటువంటి పరిస్థితి. ఈ మానసికమైనటువంటి సంఘర్షణ మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం వీటన్నిటి మీద కూడా ప్రభావం చూపేటటువంటి అవకాశం. ప్రత్యేకించి ఈ ఉన్నటువంటి ఈ గ్రహగతులను అనుసరించి mithuna rasi జాతకుల యొక్క జీవన గమనంలో ఈ మాసంలో వాతావరణానికి సంబంధించినటువంటి కొన్ని పరిస్థితుల దృష్ట్యా శరీరంలో ఏవైనా సరే కొన్ని రకాలైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఊపిరితిత్తులు వాటిలో ఏదైనా నిమ్ము ఏర్పడటం, ప్రత్యేకించి బ్లడ్లో ఏవైనా ఇన్ఫెక్షన్స్ రావటం, వాతావరణపరమైనటువంటి మార్పులకు అనుగుణంగా శరీరంలో సమతుల్యత లేకపోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటాయి. శ్వాస తీసుకోవటం కష్టం అయిపోతూ ఉండటం, జ్వరం వస్తే ఎలా ఉంటుందో శరీరం అట్లా తయారవటం, దీనికి కారణాలు ఏమిటో అర్థం కాక ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయో తెలియక మదన పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే జాతకంలో కొన్ని రకాలైనటువంటి గ్రహగతులు వచ్చినప్పుడు ఇలాంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఏర్పడి మనల్ని భయానికి, ఆందోళనకి గురి చేస్తూ ఉంటాయి. మీరేమీ ఆందోళన పడవలసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఆరోగ్యం పట్ల కూడా ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవలసినటువంటి పరిస్థితులు తప్పకుండా కనపడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ప్రత్యర్థులు కొంతమంది మీకంటే ముందుగా ఉండి మీకు కృత్రిమమైనటువంటి ఆటంకాలను సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ భగవంతుడు కాలం మీకు అనుకూలించినట్టుగా ప్రత్యర్థుల యొక్క అన్ని రకాలైనటువంటి ఇబ్బందులని, ప్రతిబంధకాలని, ఆటంకాలని మీరు చాలా సులభంగా దాటగలుగుతారు. తత్ఫలితంగా అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని మీకు మీరుగా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. దైనందిన జీవితంలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వచ్చినప్పటికీ కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి కెరియర్కు సంబంధించిన అంశాలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు చాలా బాగున్నాయి. ప్రత్యేకించి ఈ రాశివారు పోటీ పరీక్షలు కనుక రాస్తూ ఉన్నట్టయితే అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందేటువంటి అవకాశం ఉంది. విద్యా సంబంధమైనటువంటి పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రఖ్యాతి వహించినటువంటి యూనివర్సిటీలు, విశ్వవిద్యాలయాల్లో సీట్లు వచ్చేటువంటి అవకాశాలు కూడా తప్పకుండా కనబడుతూ ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అదృష్టం మళ్ళీ వరించవచ్చు. మళ్ళీ పదవీ ప్రాప్తి, టికెట్ల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అనుకూలం. ప్రయత్నం చేస్తే అతి సులభంగా ప్రత్యక్షమైనటువంటి రాజకీయాల్లో విజయాన్ని సాధించగలిగినటువంటి స్థితిగతి కూడా తప్పకుండా లభించే అవకాశం ఉంది. నిరుద్యోగులకి తప్పకుండా ఉద్యోగం లభించేటువంటి కాలం. వివాహం కళ్యాణం కానటువంటి వాళ్ళకి కళ్యాణ ఘడియలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో ఒకవైపేమో మానసిక సంఘర్షణ, మరోవైపు ఏమో ఆర్థిక లాభం, మరోవైపు ఏమో అదృష్టం. వీటన్నిటి పరిస్థితుల్లో కూడా దైనందిన జీవితంలో మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవటం వల్ల మీరు చాలా బాధపడుతూ ఉంటారు. మీ చుట్టూ అన్నీ ఉంటాయి, కానీ మీరు మాత్రం సంతోషకరమైనటువంటి స్థితిగతుల్లో కొన్నింటిని తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటారు. ఇది తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళనకి కారణమవుతూ ఉండేటువంటి అంశంగా మనం చెప్తూ ఉండొచ్చు. ఇలాంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ సమీపమైనటువంటి భవిష్యత్తు బాగుంది, యోగదాయకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా వస్తాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి కను ఈ రాశి జాతకులు ఏదైనా ఒక్క బుధవారం పూట మీ సమీప ప్రాంగణంలోని మీరు పూజించేటువంటి దేవతా స్వరూపం అవ్వచ్చు, ఇలవేల్పు దేవతా స్వరూపం అవ్వచ్చు, అక్కడికి వెళ్ళి పులిహోరని కనుక దేవతా స్వరూపాలకి నివేదన చేసి వచ్చిన, పులిహోరతో నివేదన పెట్టి వచ్చిన యోగదాయకమైనటువంటి మార్పు వస్తుంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం తప్పకుండా ఉంది. అలాగే ప్రత్యేకించి ఏదైనా ఒక శనివారం పూట మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా గోశాల ఉంటే అక్కడ కపిల వర్ణంలో ఉన్నటువంటి కపిల గోవు దగ్గరికి వెళ్ళి ఏవైనా సరే ఆకుకూరల్ని నివేదన చేసే ప్రయత్నం చేయండి. అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. నువ్వులు, నువ్వుల నూనె లేదా వీటితో తయారు చేసిన ఏవైనా తినుబండారాన్ని కనుక వికలాంగులకి, వృద్ధాశ్రమాలకి లేక తీయని పదార్థాలని కనుక నువ్వులు, నువ్వుల నూనెతో తయారు చేసినటువంటి ఎటువంటి తినుబండారాలనైనా ఎవరికైనా సరే మీరు ఆహార పదార్థాలుగా ఇవ్వగలిగితే జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. ఆరోగ్యము బాగుంటుంది, ఆర్థిక స్థితిగతులు ఇంకా మెరుగవుతాయి. జీవితంలో విజయాన్ని సాధించగలిగినటువంటి జీవిత లక్ష్యానికి దగ్గరగా జీవితం వెళ్ళేటువంటి అవకాశం కూడా తప్పకుండా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.